ఈ దీపావళి మీ ఇంట వెలుగులు నింపాలన్నారు. అలాగే పిల్లలు, పెద్దలు టపాసులు కాల్చేటప్పుడు లూజు కాటన్ దుస్తులు ధరించాలని, వాటర్ను అందుబాటులో ఉంచాలని డాక్టర్ హేమరాజ్ సింగ్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ మాట్లాడుతూ ప్రజలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. దీపావళి అనగానే ప్రతి ఒక్కరూ ఇంటి వద్ద టపాసులు కాల్చడానికి ఇష్టపడతారని, ఆయన కాల్చే ముందు తగు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలన్నారు. చిన్నపిల్లలు టపాసులు కాల్చే సమయంలో తల్లిదండ్రులు దగ్గరుండి ప్రతి ఒక్క పిల్లవాడిని జాగ్రత్తగా చూసుకోవాలన్నారు.
ఏం సంగతి, ఎట్లున్నావు? బాగున్నావా?
తక్కువ ఉన్నది సార్.
ఆ?
తక్కువ ఉన్నది.
తక్కువన్నది.
జర తక్కువ ఉన్నది నొప్పి.
నొప్పి తక్కువన్నది.
తక్కువ ఉన్నది సార్.
తిన్నావా ఈరోజు?
తిన్న తిన్న తినమన్నాను.
ఆ, తిను తిను. తిరుగుతున్నావా?
తిన్నా సార్.
నడుస్తున్నావా అటు ఇటు?
అందరికీ నమస్కారం. అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. ఈ దీపావళి పండగకి అందరూ కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న పిల్లల్ని పెద్దలు జాగ్రత్తగా చూసుకోవాలి. లూజ్ కాటన్ షర్ట్స్, దుస్తులు వాడడం మంచిది. చుట్టుపక్కల ఒక రెండు మూడు బకెట్ల వాటర్ పెట్టుకోవడం మంచిది. అదేవిధంగా చెప్పులు వేసుకొని ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు గ్రీన్ క్రాకర్స్ అని చెప్పేసి క్యూఆర్ కోడ్ తోటి మనకు అవైలబుల్ ఉంటున్నవి. మ్యాక్సిమం వాటినే కొనడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏదైనా ఎమర్జెన్సీ ఏమన్నా అన్వాంటెడ్గా జరిగితే వన్ జీరో ఎయిట్కి కానీ వన్ జీరో వన్కి కాల్ చేయండి. చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ డ్యూటీలలో అందరూ విధులు చేస్తున్నారు. అవసరం ఉంటే తప్పకుండా మా దగ్గరికి రావాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా ఏ టపాసులైనా కానీ చేత్తోటి కాల్చకుండా దూరంగా ఉండి కాల్చడం చాలా ఇంపార్టెంట్. ఈ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నా. వన్స్ అగైన్ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. చుట్టుపక్కల దుబ్బాక ప్రజలకి, స్టాఫ్కి, ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. God bless you all. Thank you.